BTech Ravi, bullet లాంటి రవి, మీకు అప్పచెప్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇప్పుడు నేను పులివెందుల అడుగుతున్నా, why not Pulivendula? గట్టిగా చెప్పండి. బీటెక్ రవి, బుల్లెట్ లాంటి రవి, మీకు అప్పచెప్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
మన సైడ్ ఎత్తున్నారు చూడు ఇప్పుడు, పైకి ఎత్తున్నారు చూడు, మన సైడ్ చూడు.
బీటెక్ రవి, బుల్లెట్ లాంటి రవి, మీకు అప్పచెప్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇప్పుడు నేను పులివెందుల అడుగుతున్నా, why not Pulivendula? గట్టిగా చెప్పండి. బీటెక్ రవి, బుల్లెట్ లాంటి రవి, మీకు అప్పచెప్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
మన సైడ్ ఎత్తున్నారు చూడు ఇప్పుడు, పైకి ఎత్తున్నారు చూడు, మన సైడ్ చూడు.
బీటెక్ రవి, బుల్లెట్ లాంటి రవి, మీకు అప్పచెప్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇప్పుడు నేను పులివెందుల అడుగుతున్నా, why not Pulivendula? గట్టిగా చెప్పండి. బీటెక్ రవి, బుల్లెట్ లాంటి రవి, మీకు అప్పచెప్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
మన సైడ్ ఎత్తున్నారు చూడు ఇప్పుడు, పైకి ఎత్తున్నారు చూడు, మన సైడ్ చూడు.
బీటెక్ రవి, బుల్లెట్ లాంటి రవి, మీకు అప్పచెప్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇప్పుడు నేను పులివెందుల అడుగుతున్నా, why not Pulivendula?
గట్టిగా చెప్పండి. బీటెక్ రవి, బుల్లెట్ లాంటి రవి, మీకు అప్పచెప్తున్నా, గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
మన సైడ్ ఎత్తుతారు చూడు ఇప్పుడు, పైకి ఎత్తుతారు చూడు, మన సైడ్ పూర్తి.
సలీం ఉన్నాడా?
దాంట్లోనే ఉంటది.